Event, that is Telangana Munnuru Kapu Mahila Vibhagam. It was really a great event, and there were different kinds of stalls as well as the competition was held where prizes and all were given. There were total 4 prizes. So it was really a great event, and it's really good for women encouragement and women empowerment. Thank you so much.
మా మహాసభ మహిళా సంఘం తరపున మహిళా సాధికారిత సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మహాసభ సహకారంతో అట్లాగే మరి మా ట్రస్ట్ సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి స్టాల్స్ నిర్వహణ, అట్లాగే వంటల ప్రదర్శన, వంటల పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి సుమారుగా 30 స్టాళ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మరి వంటల కూడా సుమారు 15 మంది పార్టిసిపేట్ చేశారు. వారందరికీ కూడా మా మహిళా కమిటీ వారు వారికి మెమెంటోలు అందజేయడం జరిగింది. అట్లాగే ఈ రోజున్న జడ్జిలకు జైన్ గారు, వారు ఎంతో అనుభవజ్ఞులు, వారు వెజిటేరియన్లో చీఫ్ జడ్జ్ చెఫ్ గారు, వారికి కూడా మరి మా మహిళా సమితి తరఫున వారికి కూడా మరి సన్మానం చేయడం జరిగింది. అట్లాగే మరి నాన్ వెజిటేరియన్కు మరి sub registrar food committee corporation of India వారు రిజిస్ట్రార్ గారు, వారికి కూడా మరి మా మహాసభ తరఫున వారికి కూడా మెమెంటోతో సత్కారం చేయడం జరిగింది. మరి మా మహిళా కమిటీ వారు కూడా మా చైర్మన్ గారిని, మరి మా ట్రస్ట్ సభ్యులను, మరి మహాసభ అధ్యక్షులను కూడా వారు మరి మెమెంటోలతో సన్మానించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అంతా కూడా మన మహిళా సోదరు వాళ్ళందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ముఖ్యంగా వాయిస్ టుడే వారు మరి ఈ కార్యక్రమాన్ని మొత్తం కూడా తిలకించి మరి దీన్ని ప్రదర్శించిన వారికి కూడా మా మహాసభ తరఫున, మహిళా కమిటీ తరఫున, మా ట్రస్ట్ తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాం. ప్రత్యేకంగా మరి కొత్త లక్ష్మణ్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముఖ్య ఉద్దేశం ఏంటి?
దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మున్నూరు కాపులో ఉన్న మహిళలు వారు ఆర్థికంగా మరి అభివృద్ధి చెందాలని, వారు చేసుకున్న వృత్తి చేతి వృత్తి వింటలు ఏవైతే ఉన్నాయో వారికి స్టాళ్ల రూపంలో ఇక్కడ ఏర్పాటు చేసి వారికి ఆర్థికంగా వారి అభివృద్ధి చెందే విధంగా మరి వారికి ప్రోత్సహించడం జరిగింది. అట్లాగే మన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వంటల్లో ఎంతో నిష్ఠులుగా ఉన్నారు మన తెలంగాణ మహిళలు. వారిని కూడా మరి పైకి తీసి వాళ్ళు చేసిన వంటలను వారు మనందరికీ తెలిసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
అందరూ కూడా మా కుల పెద్దలు కానీ, మా అధ్యక్షులు పిల్లి శ్రీనన్న గారు కానీ, అధ్యక్షురాలు మా చామకూర వదిన చామకూర సుజాత గారు, అలాగే మా treasurer madam Manjula and advocate madam general secretary madam, so అందరూ కూడా మా కమిటీ మెంబర్స్ అందరం కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు ముందు ముందు జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ఇంతవరకు ఆడవాళ్ళంటే అబలానే అనుకున్నారు, బట్ అబల కాదు, సబల అని ప్రూవ్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి కూడా మేమేంటో ప్రూవ్ చేసుకుంటాము.
మా మహిళలు అంటే మాటలు కాదు, చేతలు అని చూపిస్తాము. సో మాకు అందరూ కూడా అందరి కోఆపరేషన్తో ఇవాళ చాలా సక్సెస్ జరిగింది ప్రోగ్రామ్ కూడా. అందరూ స్టాల్స్ పెట్టుకున్నారు వాళ్ళ వాళ్ళ కుల వృత్తులు. అలాగే మన చైర్మన్ సార్ ట్రస్ట్ తరఫున చైర్మన్, సో అందరికీ పేరు పేరున thanks. మా చామకూర సుజాత గారి డాటర్స్ కూడా చాలా కష్టపడ్డారు, Sonika and Srilekha గారు.
Thank you.
చాలా మంది చాలా అసలు పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు.
సో ఈ ప్రోగ్రామ్ అంతా ఆర్గనైజ్ చేయడానికి మా మమ్మీ చాలా కష్టపడ్డది and at the same time మా మదర్తో పాటు కమిటీ మెంబర్స్ అందరూ కూడా చాలా కష్టపడ్డారు. So this has been a great success. ఇది జస్ట్ బిగినింగ్. మహిళా కమ్యూనిటీ నుండి ఇది ఒక బిగినింగ్, ఒక ఫస్ట్ స్టెప్ ఇది. ఇలాంటివి ఇంకా చాలా చెయ్యాలని చెప్పేసి, మీరు ఇలాగే ఎంకరేజ్ చేస్తుండాలని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో చాలా మంది ముందుకు వచ్చి ఫస్ట్ టైం అయినా కానీ కూడా చాలా మంది స్టాల్స్ పెట్టడానికి చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చినారు. There are many stalls like home made pickles అని చెప్పి, చిప్స్ అని, టెక్స్టైల్స్, జ్యువెలరీ, అలాంటి చాలా బిజినెస్ ఉన్నాయి.
టెక్స్టైల్స్.
ఇంకా ముందు ముందుకి లేడీస్ తన వాళ్ళు ఇంట్లో చేసుకునే బిజినెస్ ని ఇలా ముందుకు తీసుకొచ్చి ఇంకా అవేర్నెస్ ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి, అలాగే వేరే క్యాస్ట్ లాగా మన munnuru kapu కూడా ముందుకి వెళ్ళాలని చెప్పేసి కోరుకున్నాను. Thank you so much.
అంటే ఇవి munnuru kapu వాళ్ళైనా వేరే వాళ్ళ కూడా ఉన్నాయి స్టాల్స్?
జై గుడ్.
munnuru kapu వాళ్ళైనా వేరే వాళ్ళ?
Stall only only
Only
Only munnuru kapu వాళ్ళవే స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ, ఇంకా వేరే వాళ్ళే లేవు. ఇంకా ముందు ముందుకి ఇంకా దీనికంటే మాకు పెద్ద ఆపర్చునిటీ దొరికితే కనుక ఇంకా చాలా ఇప్పుడు I think there are stalls around 25 stalls something.
ప్రూవ్ చేసుకుంటాం.
ఇంకా ముందు ముందుకి అట్లీస్ట్ 100 స్టాల్స్ పెట్టేలాగా మాకు అందరూ ఇన్స్పైర్ చేసి అంత ధైర్యం ఇస్తే will go ahead.
ఇంకా బయట డిస్ట్రిక్ట్స్ లో కూడా ఏమన్నా చేసే ఉద్దేశం ఉందా?
లేదు, national wise, world wide, world wide,
Yeah, districts ప్రస్తుతానికి అయితే next Hyderabad కాబట్టి నెక్స్ట్ డిస్ట్రిక్ట్ ఎవరు ఇంట్రెస్ట్ చూపించినా కానీ కూడా we can go ahead.
step by step.
ముందుకి స్పాన్సర్ చేయడం కానీ, ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తే ఇలాంటి స్టాల్స్ పెట్టడానికి we can go ahead and we can make it wide. అంతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జస్ట్ ఫస్ట్ స్టెప్ కాబట్టి సిటీ మట్టుకే అవేర్నెస్ ఉంది. ఇంకా నెక్స్ట్ ముందు ముందుకి మీ అందరి సపోర్ట్ తోని ఇంకా ముందుకి మీరు ఇలాగే మాకు ఫ్రీ యాడ్స్ ఇచ్చుకుంటా మీరు అందరికి సపోర్ట్ చేస్తే will go ahead.
ఇది ప్రతి ఎవ్రీ ఇయర్ కి జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఎవ్రీ
ఎవ్రీ ఇయర్ జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
Yeah, expect చేయండి.
Yeah, we will continue.
ఎవ్రీ ఇయర్ ఒక సక్సెస్ అవుతే ఎవ్రీ ఇయర్
ఒకవేళ ఇలానే సక్సెస్ అయితే ఎవ్రీ ఇయర్ కాదు.
అందరి కోఆపరేషన్.
కాకుండా ఎవ్రీ 6 మంత్స్ కి మేము ఇది కాకుండా మా ఐడియా ప్రకారము we want to do it in a wide way.
Exhibition.
అంటే చెప్పాను కదా ఆల్రెడీ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసినట్టు, we want to make it 100 stalls. So maybe
Our vision will come in future, probably once it is successful.
probably, yeah, we have a plan in a way that we want to make it a huge, like ఒక ఎగ్జిబిషన్.
Yeah.
ఎలా అంటే పిల్లలైనా ఎవరైనా, we want to make it pet friendly as well.
Women empowerment and kids కూడా ఆడుకునేటట్టు కొన్ని games and all. So maybe next time చేద్దాం అనుకుంటున్నాము. Let's hope for the best. Thank you so much.
Telangana రాష్ట్ర munnuru kapu మహసభ ఆధ్వర్యంలో జరిగిన ఈరోజు మహిళల కార్యక్రమాన్ని స్టాల్స్ కొన్న వాళ్ళకి ఫ్రీగా అలాట్ చేయడం జరిగింది, వాళ్ళ బిజినెస్ ప్రమోట్ చేసుకోవడానికి. సో వాళ్ళకి ఇచ్చిన ఒక ప్లాట్ఫామ్ ఇది. ముందు ముందు మరిన్ని munnuru kapu sangam ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా ఈ ఫ్రీగా స్టాల్స్ ని అలాట్ చేయడం జరిగింది మహిళలకి. మన కుల పెద్దలు కానీ, మన చైర్మన్ సార్ కానీ, మన మహాసభ అధ్యక్షులు పిల్లి శ్రీనివాస్ గారు, అలాగే అధ్యక్షురాలు చామకూర సుజాత గారు, అందరూ కూడా ఒక యూనిటీగా మేమంతా తీసుకున్న డిసిషన్ వల్ల ఈ రోజు జయప్రదంగా జరిగింది కార్యక్రమం. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అండ్ ఇక్కడ వచ్చిన స్టాల్ నెంబర్ 8 ధూల్పేట munnuru kapu sangam నుంచి వచ్చారు. బేక్ లాస్ట్ అని వాళ్ళు కేక్స్ అవి తయారు చేశారు. ఏం చేశారు ఇక్కడ స్టాల్?
సో ఈరోజు మేము మినీ ప్యాన్ కేక్స్, వాఫుల్స్, ఇంకా పోలేలు అండ్ కప్ కేక్స్ పెట్టాము.
ఓకే, యా యా, ఇంకా మరిన్ని ఇంకా డిషెస్ కూడా యాడ్ చేయండి ఫ్యూచర్లో.
Yeah, sure.
మరిన్ని స్టాల్స్ పెడదాము ఫ్యూచర్లో, మరిన్ని కార్యక్రమాలు చేసుకుందాము.
Thank you అండి, ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. వీళ్ళకు ప్రమోట్ చేసేందుకు ఒక మంచి platform Free of కాస్ట్గా చేసిండ్రు.
It's a platform.
నేను మహాసభకు మరియు మహిళా మండలి వారికి ధూల్పేట్ munnuru kapu sangam తరఫున వారికి ధన్యవాదాలు. ఇక ముందు కూడా ఎన్నో చేస్తే మన కులంలో ఇటువంటి యంగ్ గర్ల్స్ పెద్ద పెద్ద ఈవెంట్స్ ఉన్నది చాలా చేస్తారు.
Next generation వాళ్ళకి కూడా మనం ఛాన్స్ ఇచ్చాం.
చాలా చాలా ధన్యవాదాలు me committee members.
Thanks, మీకు thanks చెప్పాలి.
Right, thank you.
లేదు.
సో నేను యాక్చువల్లీ ఈ ప్రోగ్రామ్ నాకు మేడం గారు చామకూర సుజాత మేడం గారు కూడా, నమస్తే మేడం, కంగ్రాట్స్, మీరు ఎప్పుడు కావడం జరిగింది. మేడం గారు ప్రతిసారి ఇన్విటేషన్ ఇవ్వడం వల్ల మేము వాట్సాప్లో మెసేజ్ చూసి మేము ఇలా ఎంత బిజీ ఉన్న కార్యక్రమంలో కూడా మేడం గారు ఆధ్వర్యంలో ఎంత జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి మన చేయూతగా మన తరపు నుండి ధూల్పేట munnuru kapu sangam స్టాల్ కోసం స్పెషల్గా నేను ఇక్కడ చేయడం జరిగింది. మన యూత్ వాళ్ళు కూడా వాళ్ళు చేసే ఆ కార్యక్రమాలు వాళ్ళు ఇవాళ made with love bake just అనే ఒక మంచి స్టాల్ ని వీళ్ళు పెట్టడం జరిగింది. అందులో పోలేలు కూడా ఉన్నాయి, మన తెలంగాణ పోలేలు. It's wonderful అండి. సో ఇలాంటి మంచి మీరు it's going off మన కమ్యూనిటీలో ఇలాంటి చేయడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. I congratulate ప్రముఖుల సుజాత మేడం, మా వదిన గారికి చాలా మంచి కార్యక్రమం చేస్తారు. ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేయాలని, ఎందుకంటే చాలా సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ ఇది. ఇంతమంది మన munnuru kapu దాంట్లో యువతులు ఇంత